హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. మీలో నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇవాళ అయితే చిన్న చేంజెస్ అయితే చేస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. అయితే కిచెన్లో ఇలా కర్టన్స్ కడితే బాగుంటుందని చెప్పేసి ఇలా కర్టన్స్ అయితే స్టిచ్ చేసి కట్టేశాను. ఇక ఈ క్లాత్ అయితే కొంచెం మిగిలిందండి, అలా అని చెప్పేసి విండోస్కి అయితే కుట్టేశాను, అక్కడ కూడా వేసేసాను. అది వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి. ఇక తర్వాత లోపట అయితే సెల్ఫ్స్కి ఒక కర్టన్ అయితే కొనుక్కొచ్చానండి. అదైతే స్టిచ్ చేసి ఇలా అయితే వేస్తున్నాను. కలర్స్ అయితే వేరేవి దొరకలేవండి, అలా అని చెప్పి ఇదైతే తీసుకున్నాను. కొంచెం లైట్ కలర్ అయితే బాగుండు, కానీ అసలు కలర్స్ ఆడ లేవు. సరే లేదో ఒకటి అని చెప్పి తీసుకున్నాను. నెక్స్ట్ అయితే బెడ్షీట్ కొనుక్కొచ్చానండి. అది వేద్దాం అనుకున్నా కానీ క్లీనింగ్ అయ్యాక వేద్దామనేసి వదిలేసాను. ఇక క్లీనింగ్ మొత్తం అయిపోయింది కదా, అదైతే వేస్తున్నాను. ఇలా మొత్తం అయితే వేసేసి పిల్లో కవర్స్ కూడా పెట్టి మొత్తానికి లోపటి రూమ్ అయితే ఇలా సెట్ చేసేసానండి. తర్వాత కొత్తగా బెడ్షీట్ వేసాను కదా, పిల్లలు చూడండి బాగుంది బాగుంది అని చెప్పేసి పడుకున్నారు. తర్వాత మొన్న సెల్ఫ్ షీట్ ఉండే కదా, అది కొంచెం మిగిలింది, అది వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇక్కడైతే వేస్తున్నాను. ఇలా వేసేసి మొత్తానికైతే ఇలా ఉంది. తర్వాత ఇక గిన్నెలు తోముదాము, ఈవినింగ్ అయింది అని చెప్పి గిన్నెలు అయితే తోముతున్నాను. ఇదైతే సండే రోజు షూట్ చేశానండి. ఇలా గిన్నెలు అయితే మొత్తం తోమేసి ఇక్కడక్కడైతే చదిరేస్తున్నాను. చిన్నోడైతే అటు ఇటు ఉరుకుతుండు, ఆమెలో అయితే బెడ్షీట్ మీదనే అలా టీవీ చూసుకుంటూ అయితే తనైతే పడుకుంది. తోమిన గిన్నెలు అయితే ఎక్కడి అక్కడ చదిరేస్తున్నాను.
ఇలా మొత్తం చదిరేసి అక్కడ వాటర్ పడ్డాయి కదా, అవి కూడా తూడ్చేసి ఆ క్లాత్ అయితే బయట పెట్టేశాను. ఇదైతే నేను మీషోలో తీసుకున్నానండి. ఇవి రెండు ఆర్టిఫిషియల్ ప్లాంట్స్. ఇదొకటి కిచెన్లో కడదాము బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నాను. ఈ ప్లేస్లో నేను మనీ ప్లాంట్ చాలాసార్లు ట్రై చేశాను, కానీ అదైతే సెట్ అవ్వట్లేదు. అలా అని చెప్పి ఇదైతే తీసుకున్నాను. ఇవి అయితే నేను ఎందుకు తీసుకున్నానో కూడా తెలీదు, తీసుకున్నాను. ఇక సరేలే వేస్ట్ చేయడం ఎందుకని అక్కడైతే వేసేస్తున్నాను. తర్వాత ఇల్లు అయితే ఊకేస్తున్నాను. ఇలా మొత్తం ఊకేసి చెత్త అయితే వెత్తేసి డస్ట్బిన్లో అయితే పెట్టాను. ఈ కర్టను నేను అది ఇది అయితే ఒకసారి తీసుకొచ్చాను. ఇదైతే మెయిన్ డోర్కి అయితే వేసాను. మొత్తానికైతే లుక్ అయితే ఇలా ఉంది. ఎలా ఉంది ఫ్రెండ్స్ నా small kitchen and home makeover? నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మొత్తానికైతే క్లీనింగ్ మేకోవర్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇవన్నీ చేసేలోపు అమ్ములు కూడా లేచేసింది. Thanks for watching. Bye.